కాంగ్రెస్లో జోష్ కనిపిస్తోంది. రాహుల్ గాంధీ చాలా మంది షాడో పీఎంగా అనుకుంటున్నారు. ఓకే, సారీ, కుమ్మరి వాళ్ళు లేకపోతే నీళ్లు తాగడానికి కుండలు కూడా దొరకని పరిస్థితి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి కుండలు తెచ్చుకోవాల్సి వచ్చేది. అలాంటి సమయంలో కులం అన్నది సమాజానికి ముఖ్యమైన అంశంగా మారింది. అయితే ఇక కర్ణాటకలో అయితే ఇప్పటి వరకు కులగణన చేసి దాని లెక్కలను బయటపెట్టింది కూడా లేదు. కర్ణాటకలో ముస్లింలు ఒక కులంగా రాష్ట్రంలో అతిపెద్ద ఏకైక సమాజంగా అవతరించారని అర్థమవుతుంది. హిందువుల తాలిబొట్టును కూడా తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడతారని అన్నారు. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ చాలా క్లియర్ గా వ్యతిరేకత కూడా స్పష్టం చేసింది. కులగణన అంటూ రాజకీయాలకు దాన్ని ఉపయోగిస్తే మాత్రం ఇది తప్పు అని కూడా ప్రకటించింది. నమస్తే, welcome to Om voice of Madhavilatha. ఇప్పుడు చెప్పింది వాయిస్ ఆఫ్ మాధవీలత అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. మీరు నాకు చేయవలసిందల్లా ఒకే ఒక్క సపోర్టు, అదేంటంటే జస్ట్ ఈ వీడియోకి లైక్ కొట్టండి, అప్పుడే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అంతే. సో ఈరోజు అందరూ దేశం మొత్తం మాట్లాడుకుంటున్న ఒక పొలిటికల్ ఇష్యూ అనమాట. ఈ కశ్మీర్ ఇష్యూ కాసేపు పక్కన పెడితే జనగణన, అదే కులగణన. సో దీని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళైతే మేం చెప్పిందే జరిగింది అని భుజాలు చరుచుకుంటున్నారు. అసలు ఏం జరిగిందో ఒకసారి మాట్లాడుకుందామా? మోదీ ప్రభుత్వం కులగణన చేస్తామని చెప్పడం ద్వారా రాహుల్ గాంధీకి చెక్ పడిందా? ముస్లింలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్న కాంగ్రెస్ పార్టీ కుట్రకి కాషాయ దళం ఆదిలోనే హంసపాతేసిందా? రాహుల్ గాంధీ వ్యూహాలన్నింటినీ చిన్నభిన్నం చేసిందా? ఒకసారి అయితే మాట్లాడుకుందాం. కేంద్రం కులగణనకు ఓకే చెప్పింది. రాబోయే జనగణనతోనే ఈ కులగణన కూడా నిర్వహిస్తామని కేంద్రం ప్రకటించడంతో కాంగ్రెస్ లో జోష్ కనిపిస్తోంది. రాహుల్ గాంధీ చాలా మంది షాడో పీఎంగా అనుకుంటున్నారు. ఓకే, సారీ, ప్రభుత్వ నిర్ణయాలను రాహుల్ గాంధీని డిసైడ్ చేసే స్థాయికి ఎదిగారని సంబరపడిపోతున్నారు. ఓకే, రాహుల్ గాంధీ సైతం ప్రెస్ మీట్ పెట్టి హర్షం వ్యక్తం చేశాడు. కులగణనను స్వాగతిస్తున్నామని చెప్పాడు. అయితే ఇందుకు సరైన తేదీ నిర్ణయించాలని కూడా పేర్కొన్నారు. అయితే కులగణన అంశాన్ని బీజేపీ ఎందుకు ఒప్పుకున్నట్లు, నిజంగా రాహుల్ గాంధీ ఒత్తిడితోనే భయపడి దీనికి ఒప్పుకుందా లేక మరేదైనా కారణం ఉందా అన్నది ఇప్పుడు నేను చెప్తాను. భారతదేశంలో కులం అన్నది చాలా ముఖ్యమైన అంశం కదా. మన సమాజం నిర్మితమైంది కుల వ్యవస్థపై. గ్రామీణ భారతంలోని ఆర్థిక వ్యవస్థ అంతా ఈ కుల వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. గ్రామంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడే అన్ని పనులు సాగేవి. కుమ్మరి వాళ్ళు లేకపోతే నీళ్లు తాగడానికి కుండలు కూడా దొరకని పరిస్థితి. ఇతర ప్రాంతాలకు వెళ్ళి కుండలు తెచ్చుకోవాల్సి వచ్చేది. అలాంటి సమయంలో కులం అన్నది సమాజానికి ముఖ్యమైన అంశంగా మారింది. అయితే స్వతంత్రం తర్వాత కూడా కులం రాజకీయ పార్టీలకు ఊతంగా మారింది. గెలుపు ఫార్ములాలు కులం కుంపట్ల మీద ఆధారపడి ఉంటాయి. ఈ రాజకీయాలు ఇంకా మనకు తెలిసిందేగా. యూపీ లాంటి అతిపెద్ద రాష్ట్రంలో ముస్లిం యాదవ్ కాంబినేషన్ అంతే గెలుపొందేస్తారనమాట. అయితే ఇన్నాళ్ళు ఈ కుల వ్యవస్థ అన్నది కేవలం గెలుపోటములకు మాత్రమే పరిమితమై ఉంది. కానీ 2024 ఎన్నికల్లో ఇది మరింత ప్రమాదానికి చేరుకుంది. ఏకంగా సమాజాన్ని విడదీసే స్థాయికి చేరుకుందంటే ఇంకా నమ్మే పరిస్థితి ఉంది. నేషనల్ ఎన్నికల సమయంలో అయితే ఈ కాంగ్రెస్ పార్టీ కులగణన అంశాన్ని తన భుజానికి ఎత్తుకుంది. జిత్నా ఆబాదీ ఉత్నా హక్ అనే నినాదాన్ని కూడా తీసుకొచ్చింది. ఎవరి బలం ఎంత ఉంటే వారికి అంత స్థాయిలో రిజర్వేషన్లు ఉండాలన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందుకు దేశంలో కులగణన చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చింది. ఉదాహరణకు బీసీలు 42% ఉంటే కనుక వాళ్లకు అంతే శాతం రిజర్వేషన్ కల్పించాలి, ఎస్టీలు 30% ఉంటే 30% రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ సిద్ధాంతం. అందుకోసం ప్రభుత్వం రిజర్వేషన్లపై 50% క్యాప్ను ఎత్తివేయాలని కాంగ్రెస్ కోరుతుంది. ఇదే అంశాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేసింది. దీనివల్ల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు దగ్గరికి చేరుకోవాలన్న ప్రయత్నం చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో మూడంకెల సీట్లను కూడా సాధించలేదు. గతంలో 54 సీట్లు వస్తే ఈసారి 99 సీట్లకైతే చేరుకుందనమాట. వరుసగా మూడోసారి ఈ పార్టీ డబుల్ డిజిటే మిగిలింది. అయినా కూడా హస్తం పార్టీ ఈ విషయంపై వెనక్కి తగ్గేదే లేదు. తాము అధికారంలో ఉన్న రాష్ట్రంలో కులగణన అయితే చేపట్టేసింది. అయితే ఈ కులగణన వల్ల ప్రజల మధ్య మరీ అంతర్యాలు ఎక్కువ అవుతూ వచ్చాయి. కాంగ్రెస్ చెప్తున్నట్లు కులాలకు న్యాయం చేకూరేలా ఉంటే దాన్ని అందరూ అంగీకరించే వాళ్ళు. కానీ తెలంగాణలో నిర్వహించిన కులగణన విషయంలో అవే కుల సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. Congress party MLC Chintapandu Naveen alias Teenmar Mallanna కులగణన సర్వేను తగలబెట్టాడు. ఆ సర్వేని బట్టి ఇదంతా బోగస్ అని విమర్శించాడు కూడా. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కులగణనపై తీవ్ర వ్యతిరేకత కూడా ఎదురైంది. అలా చూస్తే మనకు ఇది సమాజంలో చీలికలు తెచ్చే స్థాయికి కూడా చేరుకుంది. ఇక కర్ణాటకలో అయితే ఇప్పటి వరకు కులగణన చేసి దాని లెక్కలను బయటపెట్టింది కూడా లేదు. 2015లో కర్ణాటకలో సిద్దిరామయ్య ప్రభుత్వం కులగణన నిర్వహించింది. సిద్దిరామయ్య ముఖ్యమంత్రిగా మొదటి పదవీ కాలంలో కాంతరాజు కమిటీ అని సామాజిక ఆర్థిక విద్యా సర్వే పేరుతో కులగణన చేసింది. ఈ సర్వే 2015 ఏప్రిల్ 11 నుంచి మే 30 వరకు నిర్వహించారు. ఈ కాలంలో దాదాపు 1,36,000 మంది ఉపాధ్యాయులు, సుమారు 1,01,60,000 మందిని ఇంటర్వ్యూ చేసి 5,98,13,165 మంది వ్యక్తుల డాటాను కూడా సేకరించారు. దాదాపు 3.7 మిలియన్ల మందిని వదిలేశారు. సీఎం సిద్ధరామయ్య కూడా తన ట్విట్టర్ పోస్ట్లో ఈ సర్వే 95% ఖచ్చితమైంది అని అన్నారు తప్ప పూర్తి స్థాయిలో ఒప్పుకోలేదన్న పరిస్థితి ఏర్పడింది కదా. అయితే ఈ కులగణన తప్పులు తడకలుగా ఉండడమే కారణంగా మరీ ప్రమాదంగా మారింది. లీక్ అయినట్లు చెబుతున్న సర్వే ప్రకారం కర్ణాటకలో ముస్లింలు ఒక కులంగా రాష్ట్రంలో అతిపెద్ద ఏకైక సమాజంగా అవతరించారని అర్థమవుతుంది. 76,76,247 మందితో వారు రాష్ట్ర మొత్తం జనాభాలో 12.83% ఉన్నారు. ఇంట్రెస్టింగ్ గా ఏమైందంటే ఒక్కలిగలు, లింగాయత్ల వంటి ఆర్థికంగా సంఖ్యాపరంగా ఆధిపత్యం చలాయించే కులాల జనాభా శాతం గణనీయంగా తక్కువగా ఉంది. దీంతో కాంగ్రెస్ పార్టీ నిర్వహించే కులగణన ప్రమాదకర స్థాయిని అయితే తెలియజేస్తుంది. కులగణన విమర్శిస్తూ నరేంద్ర మోదీ 2024 ఎన్నికల్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కులగణన పేరిట దేశ సంపదను ముస్లింలకు పంచేందుకు ప్రయత్నిస్తోందని విమర్శించారు. హిందువుల తాలిబొట్టును కూడా తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడతారని అన్నారు. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతుంది. కర్ణాటకలో లీక్ అయిన కులగణన దాన్ని స్పష్టం చేస్తుంది. ముస్లింల్లోనూ కులాలు, వర్గాలు ఉంటాయి. అందులో కూడా అగ్రకులాలు, తక్కువ కులాలు. కానీ కాంగ్రెస్ పార్టీ తెలివిగా ముస్లింలందరినీ ఒక ఘాటిన కట్టేసి హిందువుల్ని మాత్రం కులాల వారీగా విభజిస్తుంది అనమాట. ఇకపోతే అంతటిని ఒకటి చేసి వాళ్ళని తన ఓటు బ్యాంకుగా మార్చుకుంటుంది. అలా ముస్లింలలోని అగ్రవర్ణాలకు కూడా రిజర్వేషన్లు కల్పిస్తూ వారిని ఫుల్ పుష్ చేస్తుంది. అదే జరిగితే భవిష్యత్తులో మరింత ప్రమాదం అయితే మనకుంది. అందుకే నరేంద్ర మోదీ ఈ కులగణన అంశానికి చెక్ పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కులగణన అంశం సమంజసమైందే. దేశంలోని కులాలకు సంక్షేమం అందించాలంటే వారి జనాభాకు సంబంధించిన లెక్కలు ప్రభుత్వం దగ్గర ఉండాలి కదా. మరి దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడమే తప్పు. ఆ విషయాన్ని సంఘ్ పరివారు గతంలోనే చాలా క్లియర్గా చెప్పింది. ఆర్ఎస్ఎస్ చాలా క్లియర్గా వ్యతిరేకత కూడా స్పష్టం చేసింది. కులగణన అంటూ రాజకీయాలకు దాన్ని ఉపయోగిస్తే మాత్రం ఇది తప్పు అని కూడా ప్రకటించింది. ఎందుకంటే కులం అనేది సమాజంలో చాలా సున్నితమైన అంశం. దాన్ని కులాల కోసం ఉపయోగించుకుంటే తప్పు లేదు. దీంతో పాటు ప్రభుత్వం దగ్గర కులాల లెక్కలు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా చెప్పింది. అయితే మన కమలం పార్టీని ఆదేశించే సంస్థ ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివారు ఏది భావిస్తుందో బీజేపీ కూడా దాన్నే ఫాలో అవుతుంది. కులగణన అంశం కేంద్ర పరిధిలో ఉంది కదా, దాన్ని రాష్ట్రాలు నిర్వహించడం సరైన పద్ధతి కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ తన రాజకీయాల ప్రయోజనాల కోసం అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కులగణన నిర్వహిస్తూ వచ్చింది. సమాజంలో విభజనకు ప్రయత్నం కూడా చేసింది. దీన్ని మోదీ ప్రభుత్వం ముందే పసిగట్టింది. ఎలాగూ ప్రభుత్వానికి కులాలకు సంబంధించిన లెక్కలు కావాల్సిందే, అందుకు ఎలాగైనా కులగణన నిర్వహించాలి. దీంతో ఆలస్యం చేస్తే కాంగ్రెస్ పార్టీ తాను అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కులగణన పేరిట అస్తవ్యస్తం చేస్తుంది. ముస్లింలకు ఆధిపత్యం అందేలాగా ప్రయత్నం కూడా చేస్తుంది. అందుకే ఇక తామే రంగంలోకి దిగి కులగణన చేపడితే ఎటువంటి సమస్య ఉండదని కేంద్రం ప్రకటించేసింది. అందుకే త్వరలో నిర్వహించే జనగణనలో భాగంగా కులగణన కూడా చేపడతామని చెప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెక్ పడినట్లే కదా. ఇదెట్లా ముస్లింలకు లాభం అవుతుందంటే, ముస్లింలలో కూడా చాలా కులాలని నేను చెప్పాను కదా, అందులో పెద్ద కులాలు చిన్న కులాలు ఉన్నాయి. అలాగే హిందువుల్లో కూడా పెద్ద కులాలు చిన్న కులాలు ఉన్నాయి. చిన్న కులాల వాళ్ళకే రిజర్వేషన్లు కేటాయించడము, ఇట్లాంటి ఫ్రీ బీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి పెద్ద కులాలను అవాయిడ్ చేసిండ్రు. ముస్లింలలో కూడా అలాగే ఉన్నప్పుడు పెద్ద కులాలకు కూడా ఒకటే కమ్యూనిటీ కింద వాళ్ళకు బోలెడన్ని బెనిఫిట్స్ అందజేస్తుంది. ఆ రకంగా చాలా మంది ప్రజలు నష్టపోతున్నారు కదా. తక్కువగా ఉన్నప్పుడు, తక్కువ జనాభా ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే స్కీములు అందుకోవాలి. కానీ పెద్దగా ఉన్న వాళ్ళు అందుకోవడం అన్నది చాలా తప్పు అవుతుంది. సో ఆ తప్పుని కంట్రోల్ చేయడం కోసమే ఇప్పుడు కులగణన కూడా చేపట్టింది. సో అంటే ఇప్పుడు వచ్చేసేసి మన జనాభా సెన్సెస్నితో పాటు కాస్ట్ సెన్సెస్ కూడా చూస్తున్నాను అనమాట. దీని మీద మరి మీరేమంటారు? ఇది కరెక్ట్ అయిన నిర్ణయమా కాదా అంటే 100% ప్రభుత్వం దగ్గర ఎంతమంది భారతదేశంలో ప్రజలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్రాక్సిమేట్గా 140 కోట్లు ఇది కాదు కదా కావాల్సింది, ఎంత ఉన్నారు ఎగ్జాక్ట్గా అన్న లెక్క చాలా తెలియాలి. అదే అనమాట. ఏదైనా రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు ఆ వాళ్ళకి ఎంత శాతం ఉన్నారో తెలుసుకొని అంత శాతం ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ అయిన అంశం అనమాట. దీని మీద మీ కామెంట్ తెలియచేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.